The elements of geometry, Euclid జ్యామితి పరిచయం గురించి మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. సో జామెట్రీ అనగానే మనం రేఖాగణితాన్ని ఆంగ్లంలో ఏమంటామంటే జామెట్రీ అని చెప్పేసి అని చెప్తాం. ఈ జామెట్రీ అనేటటువంటి ఆంగ్ల పదం, జామెట్రీ అనేటువంటి ఆంగ్ల పదం రెండు గ్రీకు భాషా పదాల నుంచి వచ్చిందిగా మనం చెప్తాం. రెండు గ్రీకు భాషా పదాల నుంచి వచ్చింది. అవేంటివంటే జియో అలానే మెట్రియాన్ are metron అని చెప్పేసి అని చెప్తాం. మెట్రియాన్ are metron అని చెప్పేసి అని మనం చెప్తాం. జియో అంటే గ్రీకు భాషలో అర్థం ఏంటిదయ్యా అంటే భూమి అని చెప్పని అర్థం, భూమి అని. మెట్రియాన్ అంటే మీనింగు మాపనం, కొలవటం అని చెప్పేసి అని అర్థం. మెట్రియాన్ అంటే మాపనం అని చెప్పని అంటాం, కొలవటం అని చెప్పేసి అని అర్థం. అంటే అప్పుడు జనరల్గా ఏం జరిగేదయ్యా అంటే నైలు నదీ ప్రవాహంలో ఈజి ఈజిప్ట్లో ఆ నైలు నదీ ప్రవాహంలో ఏం జరిగాయి అంటే కొన్ని పొలాలు అనేవి వాటి సరిహద్దుల్ని తుడుచుకొని పెట్టుకొని పోయేవి. సో అలా సరిహద్దుల్ని మళ్ళీ మనం కొలవటం కోసం యాక్చువల్గా జామెట్రీ పుట్టిందని చెప్పేసి అలా భూమిని కొలవటం కోసం స్టార్ట్ అయిన చాప్టర్గా మనం ఏం చెప్పుకుంటామంటే అధ్యయనంగా మనం జామెట్రీ అని చెప్తాం. అయితే జనరల్గా జామెట్రీలో జామెట్రీని డెవలప్ చేసిన వాళ్ళు, జామెట్రీని స్టార్ట్ చేసిన వాళ్ళు ముఖ్యంగా ఎవరు చెప్పుకోవచ్చు అంటే థేల్స్ గురించి మనం డిస్కస్ చేయొచ్చు. థేల్స్, ఈ థేల్స్ అనే వ్యక్తి మొట్టమొదటిగా గ్రీకు దేశంలో జామెట్రీని చదవటం ప్రారంభించిన వ్యక్తిగా మనం చెప్తాం. థేల్స్ ఎవరండి? మొట్టమొదటిగా గ్రీకు దేశంలో ఏం చేశాడు? జామెట్రీని చదవటం ప్రారంభించిన వ్యక్తిగా మనం చెప్తాం. సో అలానే ఈ థేల్స్ అక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోదగ్గ వ్యక్తులు ఎవరయ్యా అంటే అక్కడ జామెట్రీ డెవలప్ చేసిన వాళ్ళల్లో గ్రీకు దేశంలో థేల్స్, అలానే పైథాగరస్, అలానే ప్లాటో. థేల్స్, పైథాగరస్, ప్లాటో అని చెప్పేసి అని మనం చెప్తూ ఉంటాం. ఇంతకుముందుగా మనం ప్లాటానిక్ సాలిడ్స్ గురించి డిస్కస్ చేసినాం, ప్లాటో అని చెప్పేసి అని మనం చెప్తూ ఉంటాం. వీరు ముగ్గురు చెప్పినటువంటి అంశాలను క్రోడీకరించి ఒక క్రమ పద్ధతిలో అమర్చి మనకు అందించిన వ్యక్తి ఎవరయ్యా అంటే యూక్లిడ్. వాటన్నిటిని ఎవరండి ఒక క్రమ పద్ధతిలో అందించిన వ్యక్తి మనం ఎవరని చెప్పొచ్చు అంటే యూక్లిడ్ అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. ఈ యూక్లిడ్ ఏం చేశాడయ్యా అంటే వాళ్ళు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని తనదైన రీతిలో ఒక క్రమ పద్ధతిలో అమరుస్తూ రాసిన పుస్తకం ఏంటిదయ్యా అంటే the elements అనేటటువంటి బుక్. ఈ ఎలిమెంట్స్ అనే బుక్కు రాసి ఆ జామెట్రీ మొత్తాన్ని సులభతరం చేసిన వ్యక్తిగా మనం యూక్లిడ్ చెప్తాం. అందుకే యూక్లిడ్ ఏమంటామంటే ఫాదర్ ఆఫ్ జామెట్రీ, రేఖాగణిత పితామహుడుగా మనం చెప్తాం. ఇక్కడ మనం చూసినట్టయితే స్లైడ్స్లో కనిపిస్తున్న అంశాలు. సో ఇక్కడ థేల్స్, ఇతను ఫై యూక్లిడ్. ఇక్కడ ఏంటంటే అతను రాసినటువంటి ఎలిమెంట్స్, యూక్లిడ్ ఎలిమెంట్స్ అనే బుక్. అలానే యూక్లిడ్స్ ఇంకొక బుక్ కూడా రాయటం జరిగింది, దాని పేరు ఏంటంటే డేటా. డేటా అనే పుస్తకాన్ని కూడా రాసిన వ్యక్తి ఎవరయ్యా అంటే యూక్లిడ్ అని చెప్పేసి అని చెప్తాం. సో ఇది ఇది the elements యొక్క అసలు ప్రతిగా మనం చూసుకోవచ్చు. గ్రీకు లాంగ్వేజ్లో ఉంది, దీని తర్వాత వేరే వేరే లాంగ్వేజ్లోకి తర్జుమా చేయడం అనేది జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్న ఇంకొక వ్యక్తి, ఇతను మనం అబ్జర్వ్ చేస్తే బౌద్ధాయనుడు. మన హిస్టరీలో మళ్ళీ మనం డిస్కస్ చేస్తాం. ఈ బౌద్ధాయనుడు ఎవరయ్యా అంటే పైథాగరస్ సిద్ధాంతాన్ని ముందుగానే దీర్ఘచతురస్రం చెప్పినటువంటి వ్యక్తి. అంటే పైథాగరస్ సిద్ధాంతాన్ని ముందుగానే చెప్పినటువంటి భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరంటే మనకి ఈ బౌద్ధాయనుడిగా మనం చెప్పుకోవచ్చు. సో బౌద్ధాయన సులభ సూత్రాలు మనకి వస్తూ ఉంటాయి, చాలా సూత్రాలను మనకు అందించడం అనేది జరిగింది. ఇతను బౌద్ధాయనుడు. రైట్, వీటి గురించిన అంశాలు మనం ఒక్కొక్క అంశం గురించి మనం డిస్కస్ చేద్దాం. అటు ఇండియాలో ఎలా డెవలప్ అయింది, అలానే వరల్డ్ వైజ్గా ఎలా డెవలప్ అయింది ఒకసారి మనం జాగ్రత్తగా చూద్దాం స్లైడ్ రూపంలో. ఈ పాయింట్స్ మనం జాగ్రత్తగా నోట్ చేసుకోవాల్సి ఉంటుంది, అందుకని ఇక్కడ నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి చూద్దాం. జామెట్రీ మనం డిస్కస్ చేసిన అంశమే. జామెట్రీ అనేటటువంటి ఆంగ్ల పదం జియో మరియు మెట్రియాన్ అనే రెండు గ్రీకు పదాల నుండి సంగ్రహించబడింది. జియో అంటే భూమి అని చెప్పేసి అని చెప్పుకున్నాం. అలానే మెట్రియాన్ అంటే కొలుచుట లేదా మాపనం అని చెప్పేసి అర్థం అని డిస్కస్ చేసినాం. సో వీటన్నిటికీ ఒక క్రమపద్ధతిలో అమర్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే యూక్లిడ్. కాబట్టి రేఖాగణిత పితామహుడుగా మనం ఎవరు ఎవరి పేరు చెప్తామంటే యూక్లిడ్ పేరు చెప్తాం, రేఖాగణిత పితామహుడు. యూక్లిడ్ రచించిన గ్రంథం పేరేంటిదయ్యా అంటే the elements. రేఖాగణితం పరంగా రచించిన గ్రంథం the elements. ఇది వాస్తవానికి పదమూడు పుస్తకాల సంకలనం. It is a combination of thirteen books అని చెప్పేసి మనం చెప్తాం. పదమూడు పుస్తకాల సంకలనం. అయితే వాస్తవానికి థేల్స్ గురించి మనం డిస్కస్ చేసినప్పుడు ఒక వృత్తం దాని వ్యాసముచే, వృత్తం దాని యొక్క వ్యాసముచే రెండు భాగాలుగా, పర్టికులర్లీ రెండు సమభాగాలుగా విభజించబడెను అను ప్రవచనానికి మొట్టమొదటిగా నిరూపణ ఇచ్చిన గ్రీకు గణిత శాస్త్రవేత్త ఎవరని చెప్పొచ్చు అంటే థేల్స్గా మనం చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నా అండి, థేల్స్ అనే శాస్త్రవేత్త ఒక వ్యాసం వృత్తాన్ని రెండు సమభాగాలు విభజిస్తుందని చెప్పేసి దానికి అను ప్రవచనానికి నిరూపణ ఇచ్చిన వ్యక్తి థేల్స్గా చెప్తాం. ఇతను అబ్జర్వ్ చేస్తే మనకి థేల్స్ యొక్క నిగమ నిరూపణ పద్ధతి గురించి అబ్జర్వ్ చేస్తే ప్రతిపాదిత ప్రవచనాన్ని సార్వజనీన సత్యంగా నిరూపించవలసిన ఆవశ్యకత గ్రీకు గణితవేత్త అయిన థేల్స్ నిగమన నిరూపణ పద్ధతి గురించి ఆలోచించుటకు దారితీసింది అని చెప్పొచ్చు. థేల్స్ యొక్క నిగమన నిరూపణ పద్ధతికి దారితీసిందని మనం చెప్పవచ్చు. ఈజిప్షియన్లు సరైన సూత్రం, వాస్తవానికి ఈజిప్షియన్లే జామితిని బాగా యూజ్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు వివిధ పిరమిడ్లు నిర్మించడానికి కానివ్వండి వాటిలో దీన్ని ఎక్కువగా యూజ్ చేయటం అని జరిగింది. ఈజిప్షియన్లు సరైన సూత్రం ఆధారంగా ట్రంకేటెడ్ పిరమిడ్, ట్రంకేటెడ్ ఇక మనకు కనిపిస్తున్న ఈ డయాగ్రామ్, ఈ ట్రంకేటెడ్ పిరమిడ్ యొక్క ఘన పరిమాణం కనుగొనుటకు వీళ్ళు ముందుగానే సూత్రాన్ని ఉపయోగించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇది దీన్ని మనం ఏమంటామంటే ట్రంకేటెడ్ పిరమిడ్ అని చెప్పేసి మనం చెప్తాము. ఈ ట్రంకేటెడ్ పిరమిడ్ యొక్క భూమి ఇక్కడ ఏముంటుంది, జనరల్ చతురస్ర ఆకారంలో కనిపిస్తుంది. దానికి భూమిని బట్టి కూడా దాని ఆకారం అనేది మారిపోతుందని చెప్పేసి మనం చెప్పవచ్చు. మరి ఇండియన్ ఇండియా భారతదేశంలో ఎలా డెవలప్మెంట్ జరిగింది రేఖాగణితం పరంగా అంటే, వాస్తవానికి భారతదేశంలో ఎప్పుడో పురాతన కాలం నుంచే మనం ఈ జామెట్రీ డెవలప్ అయిందని చెప్పుకోవచ్చు. భారత ఉపఖండంలోని హరప్ప, మొహంజాదారో మొదలగు ప్రాంతాల్లో జరిపిన తవ్వకాలలో బయలుపడిన నాటి సింధులోయ నాగరికత ప్రజలు క్రీస్తు పూర్వం త్రీ థౌజండ్ జ్యామితిని విస్తృతంగా ఉపయోగించినట్టు తెలుస్తుంది. ఎక్కడ తెలుస్తుందో మనకి ఈ రెండు ప్రాంతాల్లో, హరప్పా ప్రాంతంలో, మొహంజోదారో ప్రాంతంలో ఏం ఉపయోగించారండి? అప్పటికే మన జామెట్రీని బాగా ఉపయోగించినట్టుగా ఈ ప్రాంతంలో జరిపిన తవ్వకాల్లో మనకి సింధులోయ నాగరికత నుంచి మనకి తెలుస్తూ ఉంది. వాళ్ళు ఉపయోగించిన బ్రిక్స్ ఎలాంటి బ్రిక్స్ ఉపయోగించారంటే four is to two is to one, పొడవు వెడల్పు మందం four is to two is to one నిష్పత్తిలో ఉండినట్లు కొలిమిలో బాగా కాల్చిన ఇటుకలతో కట్టడాలు నిర్మించినట్లుగా మనకి కనుగొనబడింది. ప్రాచీన భారతదేశంలో సులభ సూత్రాలు సులభ సూత్రాలు ఎప్పటి నుంచి ఎప్పటికండి? క్రీస్తు పూర్వం త్రీ హండ్రెడ్ టు క్రీస్తు పూర్వం ఫైవ్ హండ్రెడ్ ఆధారంగా జ్యామితీయ నిర్మాణాలు కలవు. వేదకాలంలోనే వైదిక ఆచారాలు నిర్వహించుటకు ఆచరించుటకు గాను యజ్ఞవాటికలు మరియు హోమగుండాల నిర్మాణం కొరకు దేనికి వీళ్ళు ఉపయోగించారా అంటే యజ్ఞవాటికలు అలానే హోమగుండాల నిర్మాణం కొరకు జ్యామితి ఉద్భవించింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. వైదిక సంస్కృతంలో గల సులభ సూత్రాల్లో యజ్ఞవాటికలు హోమగుండాలు నిర్మించట్లో ఉన్న జ్యామితీయ సూత్రాలు పొందుపరచబడినవి. దేంట్లో అండి? ఈ వైదిక సంస్కృతంలో ఇవి పొందుపరచబడినవి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. యజ్ఞవాటికల నిర్మాణం వెనుక అద్భుతమైన విషయం ఏమిటంటే అవన్నీ వివిధ ఆకారాలలో ఉన్నప్పటికీ, అంటే ఒక డిఫరెంట్ షేప్స్ ఉంటాయండి. సర్కిల్ షేప్లో ఉండొచ్చు, రెక్టాంగిల్ షేప్లో ఉండొచ్చు, అలానే స్క్వేర్ షేప్లో ఎలా ఉన్నా కానీ అవి ఆక్రమించే స్థలాలు వైశాల్యాలు ఎలా ఉన్నాయంటే సమానంగా ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇవి కొన్ని అంశాలు, ఇంకొన్ని అంశాలు అబ్జర్వ్ చేద్దాం.
ఇక్కడ మెయిన్గా మనం అబ్జర్వ్ చేస్తే మనం యజ్ఞాలప్పుడు చూస్తూ ఉంటాం శ్రీ యంత్ర. శ్రీ యంత్ర అథర్వణ వేదంలో ఇవ్వబడింది. దీని గురించి మనకి శ్రీ యంత్ర అంతరంగా అల్లిన తొమ్మిది సమద్విబాహు త్రిభుజాలను కలిగి ఉంటుంది. ఇవి ఒక క్రమ పద్ధతిలో అమర్చబడి నలభై మూడు అనుబంధిత త్రిభుజాలను ఉత్పత్తి చేస్తాయి అని చెప్తున్నాం. సో ఇది మాకు కనిపిస్తున్న పక్క డయాగ్రామ్ శ్రీ యంత్ర అని చెప్పేసి అని చెప్తాం. ఈ యంత్రం ఏం తెలియజేస్తుంది, దీంట్లో ఏముంది, కాంబినేషన్ ఏంటంటే తొమ్మిది సమద్విబాహు త్రిభుజాలు ఉంటాయి. నైన్ ఐసోసెలస్ ట్రయాంగిల్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. అవి మళ్ళీ ఫార్టీ త్రీ ఇన్సర్ట్ వాటికి కనెక్ట్ అయినటువంటి త్రిభుజ అనుబంధ త్రిభుజాలను ఉత్పత్తి చేస్తాయని చెప్పేసి మనకి ఇక్కడ చెప్తూ ఉన్నాం. భక్ష్యాలి వ్రాతప్రతి అనేక జ్యామితీయ సమస్యల ప్రస్తావనతో పాటు అక్రమాకార వస్తువుల ఘనపరిమాణాలకు సంబంధించిన లెక్కలను కలిగి ఉంది. ఏంటిదంటే ఇది భక్ష్యాలి వ్రాతప్రతులు ఏమున్నాయి, అనేక జ్యామితీయ ప్రస్తావనతో పాటు అక్రమాకార వస్తువులు మన క్రమాకారక సూత్రాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ అప్పట్లోనే అక్రమాకార వస్తువుల యొక్క ఘనపరిమాణానికి సంబంధించినటువంటి లెక్కలను కూడా ఇది కలిగి ఉంది అని చెప్తాం. క్రీస్తు పూర్వం కొంచెం జాగ్రత్త చూడ వినాలి. ఇది క్రీస్తు పూర్వం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల ఐదు వందల నాటికే వృత్తము నిర్మించే సాధనాలు ఉన్నట్టుగా మనకి భారతదేశంలో సాక్ష్యాలు లభిస్తూ ఉన్నాయి. ఎప్పటికండి? క్రీస్తు పూర్వం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే. భారతదేశంలోని ఆలయాలు, యజ్ఞవాటికలు, ఈజిప్టులోని పిరమిడ్లు, చైనా కుడ్యము, ఫ్రాన్స్లోని ఈఫిల్ టవర్ వంటి ప్రసిద్ధ కట్టడాలు కొన్ని జ్యామితి అనువర్తనాలకు ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. ఇది ఎగ్జాంపుల్స్ ఆఫ్ జామెట్రికల్ ఎక్స్టెన్షన్ అని చెప్తాం. క్రీస్తుపూర్వం ఎయిత్ ఎనిమిదో శతాబ్దం నాటి బౌద్ధాండ మనం చూసిన బౌద్ధాయండి బౌద్ధాయండి సంకలనం చేసిన అత్యంత ప్రసిద్ధమైన బౌద్ధాయన సులభ సూత్రాలలో సాధారణ పైథాగరన్ త్రికలం అని చెప్పుకున్నట్టు three four five, five twelve thirteen, eight fifteen seventeen మొదలగు వాటిని మరియు దీర్ఘచతురస్ర భుజాలకు కర్ణాలకు పైథాగరస్ సిద్ధాంతం ఆపాదించడం మనం గమనించవచ్చు. ఎవరన్నా మన బౌద్ధాన్ని గురించి మనం డిస్కస్ చేసినాం. ఆ బౌద్ధాయనుడు ఏం చేసిండయ్యా అంటే అప్పట్లోనే ఏం చేసిండండి, అంతకన్నా ముందుగానే పైథాగరస్ సిద్ధాంతాన్ని ముందుగానే చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలానే మనం ఇక అబ్జర్వ్ చేస్తే ఇది టోటల్గా మనం ఇండియా మ్యాథమెటిక్స్ డెవలప్మెంట్ అని చెప్పేసి మనం చూడవచ్చు. సో ఇది టోటల్గా ఏమైందంటే టోటల్గా మనకి ఇండియా ఇండియన్ పరంగా డెవలప్ అయిన ఈ రెండు అంశాలుగా మనం చూస్తూ ఉంటాం. ఇక ఈ ముందు అంశం అబ్జర్వ్ చేస్తే మనకి ఏంటంటే జామెట్రీ ఎలా పుట్టింది దాని గురించి మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. ఇది టోటల్గా జామెట్రీ యొక్క హిస్టారికల్ కాన్సెప్ట్. మనం నెక్స్ట్ వీడియోలో జామెట్రీ యొక్క డెవలప్మెంట్ ఆర్డర్ గురించి మనం డిస్కస్ చేద్దాం.